హ్మ్.
చంద్రబాబు మీద.
హ్మ్.
కానీ వ్యక్తిగత ద్వేషంతో కూడిన ఉపన్యాసం ఎప్పుడూ లేదు చిరంజీవి దగ్గర.
హ్మ్.
మీరు చిరంజీవి ఉపన్యాసాలు అబ్జర్వ్ చేస్తే అసలు వ్యక్తిగత ద్వేషం ఎప్పుడు చూపించేవాడు కదా.
అవును. చేయలేదాయన. అవును. అంటే పవన్ కళ్యాణ్ గారితో ఇక్కడ కంపేర్ చేస్తే ఏముండదు.
వ్యక్తిగత ద్వేషం ఆ రోజున పవన్ కళ్యాణ్ మాట్లాడతాడు, పంచిలోడు తీసుకొడతాం, ఇప్పుడు మాట్లాడతాడు వ్యక్తిగతంగా.
హ్మ్. అవును. అన్నారు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈయన అంటాడు వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తున్నారు, వ్యక్తిగతంగా టార్గెట్.
హ్మ్.
ఇప్పుడు jagan ఏం చేసేది ఏంటి?
అంతే. అవును.
వ్యక్తిగత టార్గెటే కదా, వ్యక్తిత్వ హననమే కదా చేసేది.
హ్మ్. అవును. హ్మ్.
కాబట్టి అసలు చిరంజీవిని పవన్ కళ్యాణ్ కంపేర్ చేయలేవు.
హ్మ్. అవును.
పవన్ కళ్యాణ్ ఇండివిజువల్గా చేస్తే ఒకటి, భారతీయ జనతా పార్టీ పవన్ కళ్యాణ్ కనుక పోటీ చేస్తే 30-40 సీట్లు వస్తాయి ఖచ్చితంగా.
హుహు. హుహు.
తెలుగుదేశం పార్టీ ఒక 50-60 తెచ్చుకుంటుంది.
హ్మ్. అది ప్రమాదమా?
అప్పుడు జనసేన భారతీయ జనతా పార్టీ మద్దతుతో తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు కావచ్చు.
హ్మ్.
అప్పుడు 2.5 ఏళ్ళు పవన్ కళ్యాణ్కి ఇవ్వమని చెప్పి అడిగి వీళ్ళు కూడా 2.5 ఏళ్ళు మద్దతుతో తీసుకోవచ్చు.
అడగొచ్చు. హ్మ్. హ్మ్.
అవసరమైతే ఫస్ట్ మీరు మాకు మద్దతు ఇవ్వండి మొదటి 2.5 ఏళ్ళు, ఆ తర్వాత మేము మీకు మద్దతు ఇస్తాం అనేటువంటి కోణంలో అప్పుడు ఒక పొలిటికల్ కంపల్షన్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పొలిటికల్ కంపల్షన్ వస్తుంది తప్పనిసరి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు jagan ఓడిపోతాడు. అప్పుడు అలా జరిగితే ఇప్పుడు ఏమైపోయింది, ఇటు జనసేన అటు కలిసిపోయినా కూడా కాపు సామాజిక వర్గం ఓన్ చేసుకోవడానికి సిద్ధంగా లేదు అక్కడ.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు తెలిసి 100కి 70% పల్లె ప్రాంతాల్లో ఓన్ చేసుకోరు.
హ్మ్.
ఎందుకంటే పల్లె ప్రాంతాల్లో వాళ్ళిద్దరికి మధ్యన రైవలరీ చాలా ఎక్కువ ఉంది.
హ్మ్.
ఇవాళ అకస్మాత్తుగా ఇతని కోసం మారిపోదు.
హ్మ్.
రెండోది, పట్టణ ప్రాంతాల్లో.